Hi, hello, welcome to our channel Divyaharinath. ఈరోజు మనం andhrapradesh లోని ఏకైక సరస్వతీదేవి ఆలయానికి వెళ్ళబోతున్నామండి. ఆ క్షేత్రం పేరు కొలను భారతి. ఈ క్షేత్రం నంద్యాల జిల్లా ఆత్మకూరు వద్ద గల కొత్తపల్లి మండలం శివపురం గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రం 11వ శతాబ్దంలో నిర్మించడం జరిగిందనమాట. సో మనకు తెలంగాణలో చూసినట్టయితే బాసర క్షేత్రం ఉంది అమ్మవారికి. కానీ మన andhrapradesh లో ఉన్న ఏకైక సరస్వతీదేవి ఆలయం మాత్రం ఈ కొలను భారతి క్షేత్రం అండి. సో ఈ క్షేత్రాన్ని ఇప్పుడు చాలా డెవలప్ చేస్తూ ఉన్నారు గవర్నమెంట్. సో రాబోయే రోజుల్లో ఇంకా బాగా అభివృద్ధి జరుగుతుందన్నమాట. ఇక ఈ క్షేత్రం అయితే 11వ శతాబ్దంలో చాళుక్యుల రాజు అయినటువంటి మల్ల భూపతి రాజు గారు జీర్ణోద్ధరణ చేసినట్టు శిలాశాసనాలు ఇక్కడ చెబుతాయన్నమాట. అలాగే ఇక్కడ ఒక వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. ఒకసారి లాస్ట్లో వీడియోలో ఉంటుంది చూడండి. వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఫైనల్గా ఇప్పుడు మనం కొలను భారతికి చేరుకున్నాము. చుట్టూ అంతా ఫారెస్టే ఉంటుందండి. ఇంకా మొత్తం అంతా కొండలు అండ్ వాటర్ ఫాల్స్, అంటే వర్షాకాలంలో బాగుంటుందన్నమాట ఇక్కడ. సో ఇది మనకు సరస్వతీదేవి అమ్మవారి ప్రధాన గోపురం. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ లాక్ చేసి ఉంది. ఇక అమ్మవారిని మనం చూసినట్టయితే ఇలా ఫోటోలో ఉన్నట్టు ఉంటుంది. అమ్మవారు చతుర్భుజాలతో పాశం, అంకుశం, అభయహస్తం, పుస్తకంతో దర్శనమిస్తుంది. అలాగే అమ్మవారిని శ్రీచక్ర సమేతంగా ప్రతిష్ఠించడం జరిగినదన్నమాట ఇక్కడ. అలాగే అమ్మవారి గుడికి ఎదురుగా ఈ శివాలయాలు అనమాట ఇక్కడ మనం చూస్తున్నది. ఇక్కడ మొత్తం మనకు 7 శివాలయాలు కనిపిస్తాయి. ఎదురుగా ఒకటి, ఇటువైపు ఎడమవైపు 3, కుడివైపు 3, మొత్తం సప్త శివాలయాలుగా పిలువబడతాయి ఇవి. ఈ కృతయుగంలో సప్త ఋషులు లోక కళ్యాణార్థం యాగం చేయడానికి వచ్చినప్పుడు అమ్మవారు యాగ సంరక్షకురాలిగా మహాసరస్వతి రూపంలో ఇక్కడకు వచ్చి స్వయంభూగా నిలిచిందని పురాణాలు చెబుతున్నాయి. సో దానికి గుర్తుగానే ఇక్కడ సప్త శివాలయాలు నిర్మించడం జరిగింది. అండ్ ఇక్కడ అమ్మవారి పేరు కొలను భారతి, సరస్వతీదేవిని కొలను భారతిగా పిలుస్తారు. ఇక్కడ ఉన్న కొలను పేరు చారు చారుఘోషిణి నది. ఈ నదీ జలాన్ని 12 సంవత్సరాల లోపు పిల్లలకు తాగిస్తే జ్ఞాపక శక్తి, బుద్ధి వికాసం కలుగుతుందని ల్యాబ్ రీసెర్చ్ జరిగినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రతి సంవత్సరం వసంత పంచమి అంటే సరస్వతీదేవి పుట్టినరోజున అక్షరాభ్యాసం కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆ టైంలో చాలామంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారనమాట. ఇది ఈ స్థల పురాణం. ఇక ఒకసారి ఈ వాటర్ ఫాల్ని కూడా చూసేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.